అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకైతే ప్రకటించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి దసరా కానుక ఎవరికి ప్రకటించింది? ఈ దసరా కానుకగా మహిళలు మరియు ఇక్కడ మరికొంతమంది లబ్ధి పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు తీసుకొచ్చినటువంటి పథకాలను అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా మనకు దసరా కానుకైతే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరిన్ని పథకాలను అమలు చేసి వారికి ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు కానీ డ్రైవర్లు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ దసరా కానుకైతే రాబోతుంది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకుందాం. ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, మరే ఇతర వర్గాల వారు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సాయం కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అందరూ కూడా పేద మధ్యతరగతి వాళ్ళు కాబట్టి మనకు కొత్త స్మార్ట్ రేషన్, కొత్త రేషన్ కార్డులకు కానీ, పింఛన్లకు కానీ, రైతులకు రైతు భరోసాకు సంబంధించి కానీ, ఇలా ఏ పథకానికి సంబంధించి అయినా కానీ మనకు రైతు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ దసరా పండుగ కానుకనైతే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు చేస్తారు ఏంటనే సమాచారాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క దసరా కానుకగా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా, డ్వాక్రా మహిళలందరికీ కూడా మనకు రుణ పరిమితిని పెంచుతూ వారే సొంతంగా మనకు ఏదైతే ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ప్రభుత్వం అయితే అన్ని విధాలా కూడా సాయం చేస్తుంది. ఇప్పటికే మహిళలకు కొన్ని పథకాలను అయితే ప్రకటించడం కూడా జరిగింది, వాటిని అమలు చేయడం కూడా జరిగిందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా ఈ దసరా కానుకగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రభుత్వం నుంచి తీపి కబురు అయితే అందిందనమాట. మరి గతంలో ఉన్నటువంటి రుణ పరిమితిని పెంచడమే కాకుండా మహిళలు ఆర్థికంగా ఏదైనా కొత్త వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, కొత్తగా వారు మరింత వృద్ధి చెందడానికి కానీ, వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం పథకాలను అయితే తీసుకురాబోతుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇటీవల కొన్ని అప్డేట్స్ కూడా వచ్చాయి. అంటే ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేటువంటి పథకాన్ని అయితే మనకి ఇక్కడ ప్రారంభించడం జరిగిందనమాట. అంటే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకం ఎప్పుడు అమలవుతుందా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తూ ఉంటే మరి దసరా తర్వాత తప్పకుండా ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. మరి దసరా కానుకగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలంటే SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పూర్తి స్థాయి అర్హత అయితే ఉంది. మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే కనీస వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. అంటే 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే. ఈ 18 నుంచి 59 సంవత్సరాలు ఉండి ration card, Aadhaar card, bank account కలిగినటువంటి మహిళలు ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం జరిగింది. మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. కసరత్తులు అనేది ప్రభుత్వం ప్రవేశపెట్టింది, అంటే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దసరా తర్వాత ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మరి ఈ పథకాన్ని అక్టోబర్ నెలలోనే మనకు దీపావళి కానుకగా ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించడానికి సిద్ధంగా ఉందని మనకు వచ్చినటువంటి సమాచారం. మరి దీంట్లో మార్పులు ఉండొచ్చండి, ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు కాబట్టి మనకు దీంట్లో ఏదైనా మార్పులు చేసే అవకాశం కూడా ప్రభుత్వానికి ఉంది. మరి ప్రభుత్వం అదే డేట్కి ఇస్తామని చెప్పినా కానీ ఇవ్వలేకపోవచ్చు, మళ్ళీ కూడా మార్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రస్తుతానికి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని దసరా తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మనకు దీపావళి కానుక ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఏదైతే ration card, Aadhaar card, bank account ఉండాలో అదేవిధంగా house hold mapping, eKYC, NPCI link ఈ మూడు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. మీరు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఖచ్చితంగా దీపావళి కానుకగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ 1500 రూపాయల పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే మరొక దసరా కానుక చూసుకుంటే ఇది మొదటి దసరా కానుక. రెండో దసరా కానుక చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,90,000 మంది ఆటో డ్రైవర్ల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే దసరా కానుకగా ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. మరి ఇప్పటికే గతంలో 2023-24 మధ్యలో ఉన్నటువంటి డేటా ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, అంటే గతంలో కూడా ఈ పథకం అనేది అమలు కావడం జరిగింది, వాహనమిత్ర అని చెప్పేసి. అంతకుముందు గత ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకం ద్వారా 10,000 రూపాయలు ఇచ్చింది. అప్పట్లోనే దాదాపు 2,75,000 మంది లబ్ధి పొందారని, ఆ 2,75,000 మంది డేటా అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉంది. మరి నిన్నటి రోజున ఆ డేటా అనేది కూడా ప్రభుత్వం మనకు సచివాలయంలో ఇవ్వడం జరిగింది, అంటే ఓపెన్ చేయడం జరిగింది. మరి ఆ డేటా ప్రకారం ఇక్కడ వెరిఫికేషన్ అనేది చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఏదైతే మనకి 2,75,000 మందిలో కొంతమంది ఆటో అమ్మేసినటువంటి వాళ్ళు ఉంటారు, మరి అటువంటి వారందరినీ కూడా తీసేయాలి కదా లిస్ట్ నుంచి. కాబట్టి ఈ లిస్ట్ అనేది ఒక జాబితా అనేది తయారు చేసింది ప్రభుత్వం. ఈ జాబితా ప్రకారం అధికారులు ఎంక్వైరీ అనేది మొదలు పెడతారు. మొదలుపెట్టి వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్లో మీకు ఆటో ఒకవేళ మీకు గతంలో ఉండి ఇప్పుడు కనుక అమ్మేసి ఉంటే మీ పేరైతే తీసేయడం జరుగుతుంది. మరి పాత వాళ్ళందరూ కూడా, అంటే 2,75,000 మంది కూడా పాత వాళ్ళే కాబట్టి వీరికి వెరిఫికేషన్ అనేది ప్రారంభమైంది. మరి ఈ రోజు నుంచి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. ఈ యొక్క మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో మీ అందరికీ కూడా మనకు వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే ఈ రోజు నుంచి, ఈరోజు ఉదయం 10 గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్సు, మీ బండి యొక్క RC registration card, bank account, వీటి సహాయంతో కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం మరొక 30,000 మందిని గుర్తించడం జరిగింది. ఈ 30,000 మంది కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు మాత్రమే సమయం ఇచ్చింది కొత్తగా అప్లై చేసుకోవడానికి. ఖచ్చితంగా 5 రకాల ప్రూఫ్స్ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మనకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, బండి యొక్క ఆర్సీ ఉండాలి. అది కూడా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బండి అయితేనే, ఆ రిజిస్ట్రేషన్ అయితేనే మనం మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి 5 రకాల ప్రూఫ్స్తో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి 10 గంటలకు. వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. కేవలం 3 రోజులు మాత్రమే సమయం ఉంది. మరి ఒకవేళ మీరు మిస్ అయిపోతే దసరా కానుక అనేది మీకు రాదు. 15,000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. దీనికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు, అనర్హతలు అన్నీ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఆ వాటికి సంబంధించి వీడియోలు కూడా మీ DERANGULA MAHESH ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు ఇక్కడ ఈ యొక్క దసరా కానుకలు అయితే మీరు పొందవచ్చు అనమాట. మహిళలకు ఇక్కడ ఆటో డ్రైవర్లకు ఈ దసరా కానుకనైతే ప్రభుత్వం ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఈ రోజు నుంచి కూడా అప్లికేషన్స్ అనేటివి ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా అప్లికేషన్ అనేది వేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా అనర్హత ఉంటే ప్రభుత్వం గుర్తించి అనర్హుల జాబితాలోకి తెస్తుంది. లేదు అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా ఈ దసరా కానుకలను అయితే తీసుకోండి ఏపీ ప్రభుత్వం నుంచి. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.